విజయవాడలోని సెంట్రల్ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఇక్కడ విజయవాడలో పక్క నియోజకవర్గంలో కాదు అటుపక్క నియోజకవర్గంలో కాదు బ్రిజులు గుంటూరు జిల్లాలో కాదు ఇటుపక్క ఏలూరు జిల్లాలో కాదు సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఆర్యవైశ్యుడికి చేసిన ద్రోహాల మీద ఇప్పుడు ఒక కరపత్రం విడుదల చేయడం జరుగుతూ ఉంది

విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పక్క నియోజకవర్గం అంటే మా నియోజకవర్గం అయిన విజయవాడ వెస్ట్ నుంచి ఇక్కడికి ఒక ట్రక్ చెత్త వచ్చి పడ్డది ఆ చెత్త ఎవరో అందరికీ తెలుసు ఆర్యవైశ్య ద్రోహి వెల్లంపల్లి సీను ఈ చెత్త వ్యక్తి ఈ చెత్త విజయవాడ వెస్ట్లో దేనికి పనికిరాని ఈ చెత్త ఏ వర్గానికి న్యాయం చేయలేని ఈ చెత్త ఈరోజు వారి పార్టీ తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో ఈ ట్రక్ పనికిరాని చెత్తని సెంట్రల్ నియోజకవర్గంలో వేసింది అటువంటి ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రచారం చేసుకోండి ఓట్లు అడగండి నీకేం కావాలో తప్పు తప్పుడు ఏమి చెయ్యకుండా అసలు న్యాయమే చెయ్యకుండా వర్గాన్ని ఇబ్బంది పెట్టిందే కాక ఇక్కడికొచ్చి బోండవని కుళ్ళిపోయిందని ఇష్టం వచ్చినట్టు పాచిపోయిన పళ్ళు మొహం వేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు మీరు వెల్లంపల్లి శ్రీనివాస్ నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రోజు పది నుంచి పదకొండు అంశాలతో నీ మీద ఒక పాంప్లైంట్ ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది ఏ ఒక్క అంశంలో నేను చెప్పేది ఈస్ట్ కాదు సెంట్రల్ కాదు వెస్ట్ కాదు సెంట్రల్ కేవలం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఆర్య వైశ్యులకు మాత్రమే నువ్వు చేసిన ద్రోహాలు ఏ విధంగా ఉన్నాయో విత్ సాక్ష్యాలు సాక్ష్యాలతో సహా నీ ముందు పెడతా ఉన్నావు ఏదైతే బోండవేషన్ చేసే న్యాయం ఏ ఉంది అంశం పేరేంటి వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ పర్టికులర్ అంశంలో ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు వైస్ అన్ని కూడా అంశాల వారీగా రిటర్న్ గా మేము ఇచ్చాం మేము అనేక సార్లు చెప్పాం ప్రతి అంశం మీద కూడా మేము చర్చకు సిద్ధం ఎక్కడ చెప్పినా ప్లేస్ టైం డిసైడ్ మీరు చేసినా పర్వాలా మమ్మల్ని చెప్పమన్నా పర్వాలా కానీ దమ్ముండాలా చర్చకు వచ్చే దమ్ముండాలా సాక్ష్యాలతో సహా కాగితాలు తీసుకొని రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అసలు విజయవాడలో సెంట్రల్ నియోజకవర్గాల్లో నువ్వు చేసిన ద్రోహాలు ఎన్ని చెప్పకుండా నువ్వు చేసిన ఏంటో చెప్పకుండా మంత్రిగా రెండున్నర సంవత్సరాలు ఎలగబెట్టి నువ్వు చేసిన మంచి ఏంటో చెప్పకుండా లెగిస్తే ఇష్టం వచ్చినట్టు నోరు మారేసుకుంటావు అసలు నీకు ఆ నైతిక హక్కు ఉందా నువ్వు మాట్లాడే మాటలేంటి నువ్వు ఉంది నువ్వు మాట్లాడే మాటలు ఎంత సిగ్గుసిన ఉండాలి కదా వెల్లంపల్లి కనీసం నీకు ఒక్క మాటైనా నిజం మాట్లాడుతున్నావా పొట్ట కోస్తే అబద్ధాలు చాలా మంది నవ్వుకుంటున్నారు నేను చూసి ఆరిపోయే దీపానికి ఎలిగెక్కువని నువ్వు సెంట్రల్ నియోజకవర్గానికి చేసి న్యాయం ఏది లేదు కాబట్టి సెంట్రల్ నియోజకవర్గానికి కానీ ఈస్ట్కి కానీ వెస్ట్కి కానీ నువ్వు చేసిన ఒక్క మంచి పని లేదు కాబట్టి నువ్వు అది చెప్పుకోవడానికి నీ దగ్గర ఒక్క అంశం కూడా లేదు కాబట్టి ఈ రోజు నువ్వు ఇష్టం వచ్చినట్టు నో మారేసుకుంటున్నావు తప్ప అంతకు మించి వేరే ఏం లేదు రా నీకు దమ్ముంటే నువ్వు ఏం మంచి చేసావు చెప్పు నువ్వు చేసిన చెడేంటో ఏంటో పది అంశాలతో నేను కాంప్లైంట్ రిలీజ్ చేసావు ఈ బాధ పది అంశాల కాంప్లైంట్ తీసుకొని మేము ప్రతి వార్డ్ వెళ్తాం మనిషిని కలుస్తాం మా ఉన్న చెప్పుకునే వ్యక్తి మాకేం న్యాయం చేస్తాడు ఒకసారి ఆలోచించండి ప్రజలంతా ఇతను మీడియా అటెన్షన్ కోసం పనిచేస్తున్నాడు తప్ప ఇంకోటి కాదు ఇతరు గెలవడన్న సంగతి ఇతనికి కూడా తెలుసు కేవలం ఒక అటెన్షన్ క్రియేట్ చేయడానికి నోరు పారేసుకొని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు తప్ప అంతి ఇంకోటి ఏం కాదు మేము ఇందులో పది అంశాలు పెట్టాం ఆర్యవైశ్య టెంపుల్ గురించి కానీ పొట్టి శ్రీరాములు గారు గాంధీ గారి విగ్రహాల గురించి కానీ లేని పక్షాల సత్రాల సత్రాలకు సంబంధించిన బిల్డింగ్ల విషయం కానీ ఆర్యవేషలకు అత్యున్నత పదవుల గురించి కానీ ఏదైతే పోటా వామేశ్వర గారు ఎలా సహకరించారు ఎక్కడ సహకరించారు అనేది క్లియర్గా రాయటం జరిగింది వీటి మీద మా వాళ్ళందరూ కూడా చెప్తారు మేము మళ్ళీ కూడా చెప్తున్నాం దయచేసి నీకు చేతనైతే ఓట్లు కావాలంటే అడుక్కో ముష్టిత్తుకో అది వేరే విషయం కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక చూస్తూ ఊరుకో ఇంకొకసారి కూడా చెప్తున్నావు ఈ పాంప్లెట్ తీసుకొని మేము ప్రజల్లోకి వెళ్తున్నాం నీ నోరు కనుక అదుపులో పెట్టుకోకపోతే నువ్వు కానీ నీ తెత్తులు కానీ మాలో ఎవరి మీదైనా నువ్వు దీని మీద చర్చకు రావడం నీకు చేత కాదు వ్యక్తిగతంగా మాట్లాడటం బ్రహ్మాండంగా వచ్చు నీ పక్కన ఉన్న లంబు చెంబుకి వ్యక్తిగత మాటలు పక్కన పెట్టి నువ్వు ఎలగబెట్టిన మంచి చెప్పు నీకు చేతనైతే నువ్వు ఎలగబెట్టిన మంచి అంటో చెప్పు ఆ మంచి నువ్వు చెబితే ఎక్కడికి రమ్మన్నా వస్తావు లేని పక్షాన ఇక నుంచి రెండు రోజులే సమయం ఇంకెక్కడన్నా నువ్వు ఎక్స్ట్రా మాట్లాడితే నువ్వు ఎక్కడ ప్రచారానికి వస్తే అక్కడికే మేము కూడా వస్తాం నువ్వు ఎలా ప్రచారం చేస్తావో చూస్తావు సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు ఎలా అడిగేస్తావో చూస్తావు ముందే చెప్తున్నా ఇది హెచ్చరిక కాదు గుర్తు పెట్టుకో చాలా క్లియర్ గా చెప్తున్నావు ఎలక్షన్ కమిషన్ వారు కూడా దీన్ని గమనించాలి నోటికి ఇష్టం వచ్చినట్టు అన్పార్లమెంటరీ ఓట్స్ మాట్లాడుతూ చేసే అతన్ని అనర్హుడుగా ప్రకటించాలి వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఎలక్షన్ కి పనికిరాని అనర్హుడుగా ప్రకటించాలి ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని ఎగటాలి ఓటు అడుక్కో పది దానికి దిగు నీ మీద సాగుతున్నా నీకు మంచి చేసేవాళ్ళని నమ్మితే ప్రజలు ఓటేస్తారు అంతేకాని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం చెప్పే ఎన్ని అబద్ధాలు అన్ని అబద్ధాలే ఒక్క మంచి చేయలేదండి ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఏ ఒక్కరికైనా మంచి చేసినట్టు వస్తే రమ్మని మరి గతంలో కూడా మేము సవాల్ ఇస్తాం ఏ ఒక్క అంశంలో మేము చెప్పాం క్లియర్ గా పాంప్లైంట్ చేసామని చెప్తున్నాం రాష్ట్రంలో వాళ్ళు పాంప్లైంట్ చేశారు ఎక్కడెక్కడ ఆడివేశులకు ఎక్కడో శ్రీకాకుళంలో ఒక ఆర్యవేసులకు పదవి ఇచ్చారంట ఆ ఘనత ఏందంట ఎక్కడో పల్నాడు జిల్లాలో ఇంకొకళ్ళకు పదవి ఇచ్చారంట ఆ ఘనత ఏందంట అసలు కమిటీలో ఒక రిజిస్టర్డ్ బాడీలో తొమ్మిది నుంచి పదకొండు మంది సభ్యులతో కమిటీ ఉంటుంది ఏ దేవస్థానానికైనా అందులో అది కాకుండా ఎడిషనల్ గా ఒక తూపు మంత్రం పదవులు నేనే పదవేశానని చెప్పి చెప్తాడు ఈ మహానుభావుడు అసలు ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లా ప్రజల్ని ఇంతకనవ మోసం చేసేది ఇంతకనవ మై చేసేది ఒక్క నిజమైనా చెప్పబోయా నువ్వు చేసిన న్యాయం ఏంటో ఉత్తు పదవులు దేనికి పనికిరాని కాళీ కాగితం మీద పేపర్ ఇవ్వడం తప్ప నువ్వు చేసిన నిఖారత్సైనా మంచి ఏంటి ఈ రోజు మేము గర్వంగా చెప్తున్నాం ఎన్నో మందికి ఆర్యో వైశ్యులకి సెంట్రల్ నియోజకవర్గానికి పదవులు ఇచ్చాం ఎంతో మంది ఆర్య వైశ్యులకు అనేక రకాలుగా మేము కాపాడాం ఇవన్నీ కూడా నేను కాంప్లైంట్ రూపైనా అనేక సార్లు చెప్పా రేపటి రోజున ప్రజలందరికీ తెలిసే విధంగా గడప గడప వెళ్ళి కూడా మేము ప్రచారం చేస్తాం మా సభ్యులందరూ కూడా ప్రచారం చేస్తాం కానీ ఒక ఆర్యవైశ్యుడు అనే ముసుగులో ఒక హిందూ వ్యతిరేకి ఒక హిందూ ద్వేషి ఈ రోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నాడు ఇతను మంత్రిగా ఉన్నప్పుడే అత్యధికంగా హిందూ దేవాలయాల మీద దాడులు జరిగిన మాట వాస్తవం దీని కూడా నీ చర్చకు సిద్ధం ఇతను కేవలం ముడుపుల కోసం హిందూ దేవాలయాల్ని ఆర్యవేశ ఆస్తుల్ని అమ్మిన ఘనత వాటి కోసం జీవోలు ఇచ్చిన ఘనత ఈ వెల్లంపల్లి శ్రీనివాస్తి దయచేసి ప్రజలారా గమనించండి ఈ హిందూ వైశ్య ద్రోహిని ఎవ్వరూ కూడా ఎటువంటి పరిస్థితిలో ఉపేక్షించద్దు మీ అందరూ కూడా అడగండి రేపు ప్రచారానికి వస్తే మీ కోవట్లకి నువ్వేం చేశావు అని ఒక్క మాట అడగండి ప్రజలారా దానికి సమాధానం చెప్పి మిమ్మల్ని ఓటు అడగడానికి నమ్మని చెప్పండి ఎన్నో సార్లు చెప్పావు కొణిజెట్ రోసయ్య గారికి నువ్వు మంత్రిగా ఉండగా మాజీ ముఖ్యమంత్రి ఎల్లంపల్లి ఈ నియోజకవర్గానికి అవతల వ్యక్తిని మోసం చేసి వచ్చి సీటు అని చెప్పేసి ఒక ఆరు నెలల నుంచి కూడా మతలం చేసి వచ్చిన వ్యక్తి ఈరోజు ఆరు విషయాలు కట్ చేసాము అందరు కట్ చేసాము ఇక్కడ అభివృద్ధి అభివృద్ధి ఏం చేయలేదని అని చెప్తున్నాడు అభివృద్ధి ఏం చేయండి నీకు ఇక్కడ నియోజకవర్గంలో నువ్వు స్థానికుడు అయితే నీకు తెలుస్తుంది నువ్వు పక్క వచ్చి ఇక్కడికి వచ్చేసి నువ్వు మాట్లాడుతున్నావు నీకు తెలిసి తెలుసు ఆర్యవయసులకు సత్యనాపురంలో వెయ్యి గజాలు స్థలం ఇస్తే ఆ రోజు శంకుస్థాపన కూడా చేశాము ఆ రోజు గవర్నమెంట్ మారింది మారినా కానీ మరి మన కోండమ్మ గారు సహకారంతో మళ్ళీ మేము ప్రెస్ మీట్లు మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు ధర్నాలు చేసాము ఇన్ని చేస్తే అక్కడ స్థలము మళ్ళించారు దానికి మొన్న వచ్చేసి ఇన్ని రోజుల నుంచి కూడా దాదాపు ఆ గుడి కట్టిన దగ్గర ఇన్ని రోజులు ఇవ్వకుండా ఇక్కడికి పేరు అనౌన్స్మెంట్ చేయగానే ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ఆడియో సంఘటన నుంచి ఇచ్చారు అంతకుముందు మీరు ఎందుకు ఇవ్వలేదు అలాగనే ఆర్యవేసులకి నామినేటెడ్ పోస్టులు నాకు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఇచ్చారు అలాగే స్టేట్ కార్పొరేషన్లో డైరెక్టర్ ఇచ్చారు అలాగే శివాలయం చైర్మన్ ఇచ్చారు ఇంకా డివిజన్ ప్రెసిడెంట్ కానీ ఎన్నో పదవులు ఇచ్చారు మీరు ఇక్కడికి వచ్చేసి ఏమీ చేయలేదని చెప్తున్నారు అలాగే స్టేట్ ఆర్వే సంఘం మహాసభ బిల్డింగ్ ఇక్కడ ఉంటే మీరు దాన్ని పోలగొట్టారు దాన్ని కూడా మీరు సమాధానం చెప్పాలి అలాగే మనకు స్టేట్ లో మనకు రాష్ట్రం విడిపోయినప్పుడు మనకు హైదరాబాద్ లో అరవ్య సంఘం బిల్డింగ్ ఉంది దాన్ని దాదాపు పదిహేను కోట్ల రూపాయల బిల్డింగ్ని మీరు నాలుగు కోట్లకి అమ్మకానికి పెట్టారు ఆ ప్రెసిడెంట్ గారు మీరు అలా చేయాల్సిన అవసరమేంది వైసీలకు చేస్తామని చెప్పినప్పుడు ఇంకా అభివృద్ధి చేయాలి కానీ దాన్ని మీరు ఏ మతలం లేకపోతే నాలుగు కోట్లకి ఎలా పేరం పెట్టారు దాన్ని మన సిక్స్టీ పర్సెంట్ మనకు వాటా వస్తుంది మన సిక్స్టీ పర్సెంట్ ఉన్నప్పుడు దాదాపు మనకు పది కోట్ల రూపాయల మనకు వాటా వస్తుంది దాన్ని నాలుగు కోట్లకి పెట్టాల్సిన అవసరమే ఉంది దాంట్లో ఏం మతలబ్ లేకపోతే మీరు ఎందుకు పెట్టారు అలాగే ఇక్కడికి వచ్చేసి ఉమాగాన్ని అది చేస్తాం అది చేస్తాం నీ వల్ల ఏమన్నా ఇద్దా నువ్వు అక్కడే ఇక్కడే ఇప్పుడు మేము పాంప్లెట్ రిలీజ్ చేసాము ఓన్లీ ఆర్య వయసులు కానీ అలాగే మిగతా ఇతర కులాలకు కూడా మీరు చెన్ని అన్ని ఎన్నో అగాధ్యాలు చేశారు అవన్నీ కూడా త్వరలో బయట రాబోయే రోజులలో నిన్ను ఓడించడానికి ఆర్య వయసులందరూ కూడా కృషి చేస్తారు బోండమ్మాదాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్తాను అందరికీ నమస్కారం నా పేరు బొల్సెట్ బాబు రాష్ట్ర వాసు సేవల సెక్రటరీని సెంట్రల్ నియోజకవర్గంలో నేను ఉంటున్నాను సెంట్రల్ నియోజకవర్గంలో ఆర్య వయసు హక్కున్న చేర్చుకున్నటువంటి వ్యక్తి మా బోండా అమ్మా మహేశ్వరరావు గారు నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి నువ్వు ఆర్య వయసుకి అది చేస్తాను ఇది చేస్తానని మాయ మాటలు చెప్పి కళ్ళబుల్ మాటలు చెప్తే ఇక్కడ ఎవరు నమ్మే పరిస్థితి లేదు విజయవాడ అనగానే మనం గుర్తొచ్చేటటువంటిది సెంట్రల్ నడిపట్టేటటువంటి సత్యనారాయణం సత్యనారంలో వార్త దగ్గర ఆంధ్ర రాష్ట్ర పితామహుడు ఆంధ్ర రాష్ట్ర వ్యవహారం కృషి చేసినటువంటి అమర్జీ పొట్టి విగ్రహాన్ని పెట్టినటువంటి వ్యక్తి మా బోండా మహేశ్వరరావు గారు ఆయన శాసనసభ్యులుగా ఉన్నారు అదే నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నగర్లో మా డివిజన్ అయోధ్య నగర్లో కార్పొరేటర్ గారు మా తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ గారు సొంత నిధులతో పొట్టి శ్రీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానంటే దాన్ని అడ్డుకున్నది ఎవరు నువ్వు కాదా నువ్వు ఏ రకంగా ఆరి వయసులు పక్షపాతితో ద్రోహి కాకుండా అలాగే బోండ ఉమా గారు కమిటీ వేసి వయసుల వయసులందరికీ కూడా ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించినటువంటి వ్యక్తి ఆ రోజు సింగనగర్లో పైర్మార్ రామారావు గారికి విజయకృష్ణ బజార్ డైరెక్టర్ ఇచ్చారు తర్వాత నాలా సుధాకర్కి కాశీ విశ్వేశ్వర శివాలయంలో ఉన్నటువంటి ఉన్నటువంటి శివాలయంకి చైర్మన్కి ఇచ్చారు ఆయన పదవీ కాలం అయిపోయిన తర్వాత కూడా మరలా వయసుకి సంబంధించినటువంటి నాలం కోటేశ్వర గారికి పదవి ఇచ్చారు ఆ రోజు నంజాల బయలక్షన్ చంద్రబాబు నాయుడు గారు వైస్ కార్పొరేషన్కి నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఇచ్చిన మాట మీద నిలబడి ముప్పై కోట్ల రూపాయలతో వయసు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే నువ్వు ఎలక్షన్ కోసం రాజకీయ స్టట్ కోసం ముప్పై ముప్పై కోట్లు సరిపోతే వెయ్యి కోట్లతో నేను నిధులు ఏర్పాటు చేస్తాను వెయ్యి కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను కళ్ళబొల్లి మాటలు చెప్పావు కానీ ఇచ్చిన మాట ప్రకారం కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ డైరెక్టర్ని కూడా రెవెన్యూ కింద మా సెంట్రల్ నియోజకవర్గం నుంచి చేసినటువంటి వ్యక్తి మా బాండా మహేశ్వర గారు ఇవే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్గా ఒక అవకాశం మాకు కల్పించి చంద్రగిరి రామ అనే వ్యక్తికి ఇచ్చాడు సీట్ ఇచ్చినట్టునే అందరూ పచ్చేతారు కానీ మా నాయకుడు ఎలాగైనా ఈ వ్యక్తిని గెలిపించుకోవాలి వీళ్ళు మృదు స్వభావం స్వాదసీవులు ఎవరికి హాని చేయాలని చెప్పి ఆయనే ఉండి